కాంగ్రెస్ మరి ప్రతిపక్ష జాతీయ నేత, మాజీ ప్రధానమంత్రి కుమారుడైనటువంటి రాహుల్ గాంధీ గారు ఆయన స్థాయికి, ఆయన కుటుంబ స్థాయికి ఆయన ప్రవర్తించేటటువంటి తీరు తగ్గదు. భారతదేశ ప్రధానమంత్రి గారి తల్లిపై ఆయన అసభ్యకరంగా, అనుచితంగా మాట్లాడినటువంటి దానికి భారతీయ జనతా పార్టీ అల్లూరి సీతారామరాజు జిల్లా శాఖ నుండి తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అటువంటి వ్యక్తుల మీద ఖచ్చితంగా శిక్షించాలి, చట్టపరమైనటువంటి చర్య తీసుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఆయన ప్రవర్తించేటటువంటి తీరు మీద, మహిళల మీద ఆయన అగౌరవంగా మాట్లాడేటటువంటి తీరు మీద నిరసన కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా పాడేరులో కూడా మేము నిరసన తెలియజేస్తూ ఆయన మీద చర్య తీసుకోవాలని చెప్పేసి ఖండిస్తూ ఆయన ఒక దిష్టి బొమ్మను కూడా మేము ఈరోజు కాల్చడం జరిగింది.
అండి. ఈరోజు ఎందుకు ఈ కార్యక్రమం చేయాల్సి వచ్చిందంటే, మాకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ ర్యాలీ కార్యక్రమాన్ని చేయమనేసి మాకు రాష్ట్ర పార్టీ నుండి ఆదేశాలు వచ్చింది. ఎందుకంటే ఈరోజు మా యొక్క ప్రధానమంత్రి గారు యొక్క తల్లిగారైన స్వర్గీయ హీరాబాయి గారి మోదీ గారికి ఈరోజు అనుచిత వ్యాఖ్యలు రాజీవ్ గాంధీ గారు చేశారు. రాహుల్ గాంధీ గారు ఈరోజు చేయడం జరిగింది. మహిళల్ని గౌరవించలేనటువంటి ఈ రాహుల్ గాంధీపై ఆయనకు కఠిన శిక్ష వేయాలనేసి మేమందరం కూడా కోరుతున్నాము. మహిళల్ని గౌరవించలేని నాయకులు ఎందుకు? అలాగే కాంగ్రెస్ నాయకులకి, అలాగే రాహుల్ గాంధీ గారికి అరెస్ట్ చేయాలనేసి మేము కోరుతున్నాము. ఈరోజు తప్పకుండా ఆయనకి శిక్షించాలి.